ఈరోజు నలభై రెండు నలభై మూడు డివిజన్లో ఈరోజు రేపు ఎలక్షన్స్కి సన్నద్ధమై తెలుగుదేశం పార్టీ గడప గడపకు తెలుగుదేశం పార్టీ కింద ప్రతి ఒక్కరికి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత, రేపు చంద్రబాబు నాయుడు గారంటే మెచ్యూర్డ్ పొలిటీషియను ఈ రాష్ట్రానికి అవసరం గురించి చెప్తూ వస్తున్నాము. ఈరోజు ప్రజలు కూడా వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఫార్టీ టూ ఫార్టీ త్రీలో చూస్తే బుగ్గవంక కాలువ పక్కన ఈ మొత్తము కూలగొట్టేసి ఈ ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు మొత్తం కూలగొట్టేసి ఆ డెబ్రీస్ కూడా ఎత్తకుండా, అక్కడ రోడ్ లేకుండా, క్లీనింగ్ లేకుండా ఈ ప్రజలని దాదాపు మా మురికి కూపంలో ఉంచినారు. ఇప్పుడు చూస్తే ఈరోజు ఇక్కడ చూస్తే బుగ్గవంక పక్కన చూస్తే మొత్తం అందరూ ఆ బుగ్గవంక కాలువ పక్కన ఉన్న వాళ్ళందరూ ఇల్లు కోల్పోయిన వాళ్ళందరూ ఎంతగానో బాధపడుతున్నారు. వీళ్ళు లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకు ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నాం, ఈ ఎమ్మెల్యేకి ఎందుకు ఓటేసినామని చెప్పి తిట్టుకునే పరిస్థితి ఈరోజు కడప నియోజకవర్గంలో ఉంది. అలాగే చూస్తే సిటీ టౌన్లో సెంటర్లో పోతే మొత్తం రోడ్డు వైడనింగ్ అని పేరు చెప్పి రోడ్లన్నీ కూలగొట్టి కాలువల కోసము ఆ డెబ్రీలను ఎత్తకుండా అవన్నీ రోడ్ల మధ్యలో కూల్చేసి ప్రజలను ఎంతో ఇక్కట్లపాట్లు చేస్తున్నారు. ఈరోజు సామాన్య ప్రజలు ఎవరు ప్రశాంతంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పోయే పరిస్థితి లేదు. గందరగోళం సృష్టించినాడు, అల్లకోలం చేసేసినాడు ఎమ్మెల్యే. ఒక పద్ధతి ప్లానింగ్ లేకుండా మొత్తం కడపనంతా కూల్చేసినాడు. ఈ పక్కన చూస్తే బుగ్గవంక కాలువ పక్కన ఉన్న పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ఈ కాలనీలలో ఉన్న బలుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెడుతున్నాడు. ఆ లెక్కన సిటీ టౌన్లో సెంటర్లో చూస్తే మొత్తము వ్యాపార వర్గాలంతా ఇబ్బంది పెడుతూ వాళ్ళని ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ అంజద్ బాషా గారు మనకు అవసరం అనేది ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా నేను కూడా చెప్తున్నాను, హటావ్ అంజద్ బాషాకో లవ్ టీడీపీకో అని చెప్తున్నాను. ఈ వైసీపీ ప్రభుత్వం ఎందుకు పనికిరాని ప్రభుత్వము, వీళ్ళందరూ దోచుకోవడానికి దాచుకోవడానికి పనికొస్తారు తప్పితే ఇంకా దేనికి పనికిరారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపరంగా దోచుకుంటుంటే ఈ అంజద్ బాషా గారు, పిల్ల అంజద్ బాషా గారు ఇక్కడ కడప నగరాన్ని దోచుకుంటున్నారు. ప్రజలు రేపు ఎలక్షన్ వస్తుంది రెండు నెలల్లో, ఈ ఎలక్షన్లో అంజద్ బాషాకి తగిన గుణపాఠం చెప్తారు వాళ్ళ ఓటు ద్వారా. అంజద్ బాషా అనుకుంటున్నాడు ఈ కడప మొత్తం తను సొంతంగా రాయించుకున్నానని వాళ్ళ అమ్మ అమ్మ నాయనల తాతలతో అంజద్ బాషా కూడా తెలియజేస్తారు. ఈరోజు నువ్వు ఎక్కడ ఉండాలా, ఏం చేయాలనేది ఇప్పుడు ప్రజలు చెప్తున్నారు. వాళ్ళు అంజద్ బాషా దోచుకున్న సొమ్ముతో రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే పారిపోతాడు, దుబాయ్లో అక్కడ ఇక్కడ ఇన్వెస్ట్ చేసినారని చెప్పేసి పరిస్థితి అంత గడ్డు పరిస్థితికి కడపని తీసుకొని వచ్చినాడు. ఎక్కడ చూడండి అవినీతి, భూ ఆక్రమణలు, మట్టి దొంగతనాలు, కొండలు మొత్తం శివారు ప్రాంతంలో కొండల్ని మొత్తం తినేసినాడు. ఎక్కడ కానీ కొండను మిగిలించలేదు. అంజద్ బాషా గారు, ఆయన తమ్ముడు గారు, అల్లుడు గారు, బంధువర్గం గారు, వైసీపీలో ఉన్న నలుగురు ఐదు మంది కార్పొరేటర్లు మొత్తం కడపనంతని దోసేశారు. ఈ ఈ సంపద అంతా అంజద్ బాషా దగ్గర ఉన్న సంపద అంతా కడప ప్రజలది.
దాని హక్కుదారులు కడప ప్రజలు. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే అంజద్ బాషా మీద డెఫినెట్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆయన ఆక్రమించిన భూములందరి మీద తదుపరి విచారణ జరగడం జరుగుతుంది. ఆయన డెఫినెట్గా వీటన్నిటిని ఎదుర్కోవాలా. వీటన్నిటికీ ప్రశ్న ఇప్పుడు ప్రశ్నిస్తే ఆన్సర్ ఇవ్వట్లేదు. పోలీసు పోలీసులతో అధికారులతో దాడి చేయిస్తున్నాడు. రేపు ఓడిపోయినాక నువ్వు అన్నిటికీ సమాధానం చెప్పుకోవాలి, రెడీగా ఉండు. ప్రజలకందరికీ సమాధానం. ఇది నా తరపు నుంచి నేను అడిగేది కాదు, ప్రజలందరూ వాళ్ళు ప్రశ్నిస్తున్నది నువ్వు సమాధానం చెప్పాలా అది రేపు ఎలక్షన్స్లో.